నమస్తే, నేను మీ Kalarathna Mallam Ramesh. Pakistan Bharat అది యుద్ధం అనుకోండి, లేదా తీవ్రవాద అణిచివేత అనుకోండి, సరిహద్దు కాల్పులకు సంబంధించి మన వాళ్ళు చేసే ఎదురు దాడి అనుకోండి, ఏ కోశాన తీసుకున్నా కూడా పాకిస్తాన్ అనేది ఘోరంగా ఓడిపోతుంది. కేవలం మేకపోతు గాంభీర్యం మాదిరిగా నటిస్తుంది, ఏదో ఇంకా బలం ఉన్నట్టు యుద్ధం చేస్తామన్నట్టు నటిస్తుంది, కానీ ఘోరంగా ఓడిపోతుంది. మనకు చాలా స్వల్ప నష్టం. మరి ప్రాణత్యాగం చేసినటువంటి అమరవీరులైన సైనికులకు జోహార్లు. వారి ప్రాణం పోకూడదు, కానీ దురదృష్టవశాత్తు కొంతమంది సైనికులు నష్టపోయాం, తీవ్రవాదుల వల్ల కొంతమంది ప్రజల్ని నష్టపోయాం మనం. కానీ దీనికి కౌంటర్గా మనం చేసేది ఏదైతుందో పాకిస్తాన్కి సంబంధించి వారి మీద మనం చేసే ఎదురు దాడి తప్ప మనంతర మనంగా చేసిన దాడి కాదు. ఈ భవిష్యత్తులో ఈ యొక్క వార్ కొనసాగితే తప్పనిసరిగా భారతదేశానికే మేలు జరుగుతుంది. సరే, లాభ నష్టాలు పక్కన పెడదాం, కానీ ఎవరు గెలుస్తారనుకుంటే మనకే లాభం. ఇదే నేపథ్యంలో బలూచిస్తాన్ కూడా పాకిస్తాన్కి మొత్తం శ్రీకారం చుడుతుంది, అదొక శుభవార్త. సరే, ఇప్పుడు నేను చెప్పబోయే ప్రస్తావన ఏంటంటే, చాలామంది యుద్ధం వద్దు యుద్ధం వద్దు అంటున్నారు. వద్దు, యుద్ధం వద్దు, యుద్ధం యుద్ధం వల్ల ప్రాణ నష్టం కలుగుతుంది, యుద్ధం వల్ల దేశానికి ఆర్థికంగా నష్టం కలుగుతుంది, కొన్ని పనులకు విఘాతం కలుగుతుంది, రానున్న కాలంలో ఆర్థిక ఇబ్బందులు, సంక్షోభాన్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని కారణాలు ఉన్నాయి, ముఖ్యంగా ప్రాణ నష్టం కూడా ఉంది దీంట్లో. అందువల్ల యుద్ధం కావాలని ఎవరు కోరుకోరు. మనం చేసేది మనకు మనకు మనగా మనంగా తలంపి తలపెట్టిన యుద్ధం కాదు. పాకిస్తాన్ వారు అనేక సార్లు తీవ్రవాద చర్యలకు పాల్పడి కొన్ని వేల మందిని మనని మన భారతీయుల్ని పొట్టన పెట్టుకున్నారు. మన పహల్గాంలో ప్రత్యేకించి హిందూ మతం మీద దాడి చేసి వాళ్ళ మగవాళ్ళ ప్యాంట్లు ఇప్పి చూసి మరీ నిర్ధారణ చేసుకొని చంపారు. అంటే హిందూ మతం మీద దాడి. మధ్యలో ఒక క్రైస్తవుడు కూడా, నేను క్రైస్తవునండి, నాకు ముస్లిం సంబంధించినటువంటి వాళ్ళ ప్రవచనాలు కానీ ఉంటాయి కదా, ఆ మతానికి సంబంధించిన అవి చదవమంటే నాకు రావు, నేను క్రైస్తవుని అన్నా కూడా చంపారు. కానీ ఇక్కడ మన క్రైస్తవులు ఏం చేస్తారు, క్రైస్తవ ముస్లిం భాయి భాయి, మనందరం ఒకే సంతతికి పూర్వం చెందిన వారం అని ఒక స్టోరీ చెప్తారు. కానీ అక్కడ ఏం చేశారు, క్రైస్తవులను తెలిసినా చంపేశారు. ఇక్కడ క్రైస్తవులు మాత్రం వాళ్ళు ఏం అంటలేదు. పైగా క్రైస్త క్రైస్తవుల పాత్ర యుద్ధానికి సంబంధించి ఎక్కడ కనిపించట్లేదు. గతంలో పాస్టర్ ప్రవీణ్ కుమార్ చనిపోయినప్పుడు ఆయనకు సంబంధించి ఆయన తాగి చనిపోయినా కూడా పెద్ద గొడవ చేశారు. పోలీస్ దర్యాప్తులో తేలింది. వారి కుటుంబ సభ్యులు, వారి సతీమణి కూడా గట్టిగా ఈ హత్య అని చెప్పలేదు, వాళ్ళు సైలెంట్ అయిపోయారు. వాళ్ళకి తెలుసు విషయం, ఇది హత్య కాదని, ఆయన తాగుతాడని. సరే, ఆయన తాగుడు విషయం పైకి తెచ్చింది ఆ పాస్టర్ల గోల వల్ల దర్యాప్తులో బయటకు వచ్చింది తప్ప అంతకుముందు ఆయన ఎవరు అనలే. ఆయన వ్యక్తిగతంగా ఎవరెవరు ఏం తాగుతారు ఎవరు అనరు, అనలేదు కూడా. వీళ్ళు గొడవ చేసి వీళ్ళ ఫండింగ్ కోసం, వీళ్ళ ప్రచారం కోసం, హిందూ హిందువులే చంపారని హిందూ మతాన్ని మీద బదనాం చేయడం కోసం రకరకాల గొడవ చేశారు. వీళ్ళు ఎవరు? క్రైస్తవులు చేశారు కదా. తర్వాత ప్రూవ్ అయింది అది హత్య కాదని, ఓకే. కానీ ఒక క్రైస్తవ సోదరుడు చనిపోయిన తరువాత, పహల్గాంలో క్రైస్తవ సోదరుడు చనిపోయిన తర్వాత ఈ క్రైస్తవులు ఎందుకు గొడవ చేయలేదు? ఇది బ్లండర్ మిస్టేక్ అని హత్య అని రుజువైన తర్వాత. ఇది ఒకటి. ఇక్కడ యుద్ధం వద్దు యుద్ధం వద్దు అనే వాళ్ళు ఉన్నారు కదా, అది లౌకికవాదం కావచ్చు, రాజకీయ వర్గాలు కావచ్చు, సంఘాలు కావచ్చు, లేదా ఈ మతపరంగా హిందూ వ్యతిరేకులు కావచ్చు. వాళ్ళు హిందువుల్లో ఉన్నటువంటి వారిలో కూడా కొంతమంది దేశాన్ని వ్యతిరేకించేవారు కావచ్చు, ఫారిన్ ఫండ్స్ కోసం తలపడ్డవారు కావచ్చు, విద్యార్థి యువజన సంఘాల వారు కావచ్చు. ముఖ్యంగా విద్యార్థి సంఘాలు, ఎందుకంటే వారు యూనివర్సిటీలలో చేసే కూడా కొంచెం దేశ వ్యతిరేక చర్యలు, కొందరు, అందరు కాదు. నేనే చెప్పినా అందరికీ వర్తించేది కొందరికి. వారు ఏమంటున్నారంటే యుద్ధం వద్దు యుద్ధం వద్దు అంటున్నారు. సామాన్య ప్రజల్లోనే యుద్ధం చేయాలని ఉంది, ఎందుకంటే నష్టపోవటానికి కాదు, పాకిస్తాన్కి బుద్ధి చెప్పడానికి. అయితే యుద్ధం వద్దు యుద్ధం వద్దు అని చెప్పేవాళ్ళు వారి మాటలు యుద్ధం వద్దు యుద్ధం వద్దు అని ఎంత బలంగా అయితే చెప్తున్నారో, ఈ గత కొన్నేళ్లుగా కానీ ఇప్పుడు కానీ తీవ్రవాదం వద్దు తీవ్రవాదం వద్దు అని చెప్పట్లే, తీవ్రవాదం వ్యతిరేకించట్లేదు. ఎందుకంటే ఇస్లామిక్ తీవ్రవాదం మతానికి సంబంధించి కాబట్టి వాళ్ళని వ్యతిరేకించట్లే. కానీ యుద్ధం వద్దని గొడవ చేయడానికి కారణం ఏంటంటే అధికారంలో మోడీ ఉన్నాడు. ఇప్పుడు నేనున్నాను, నేను మాట్లాడుతున్నాను కదా, నేను నేను బీజేపీ కాదు, కానీ ఈ దేశ పౌరుణ్ణి. ఈ దేశ పౌరుడిగా మనము మన దేశం గెలవాలని కోరుకుంటాం. పాకిస్తాన్ వాళ్ళు కూడా వాళ్ళు కోరుకుంటారు. కానీ ఈ దేశ పౌరుల్లో కొంతమంది పాకిస్తాన్ గెలవాలని కోరుకోవటం, పాకిస్తాన్ నష్టం జరుగుతుంది అంటే యుద్ధం వద్దని చెప్ప. ఒకటి, ఒకవేళ యుద్ధంలో పాకిస్తాన్ గెలిచి ఇండియా నష్టపోతే యుద్ధం వద్దని చెప్తే మీరు విన్నారంటారు. అదే పాకిస్తాన్ ఓడిపోయి ఇండియా గెలిచింది అనుకోండి, యుద్ధం వద్దు, అనవసరంగా ఇంత నష్టపెట్టారు అంత నష్టపెట్టారు, వాళ్ళు మనుషులు కదా అక్కడ వాళ్ళు చెప్తారు. అసలు దాడి పాకిస్తాన్ నుంచి వచ్చింది, యుద్ధం మొదలైంది పాకిస్తాన్ నుంచే, మరి అక్రమ చర్యలు తీవ్రవాదం వల్ల. ఎందుకంటే అక్కడ తీవ్రవాదులు, సైనికులు, ఐఎస్ఐ కానీ ప్రభుత్వం కానీ మంత్రులు కానీ ప్రజలు కానీ కలిసిపోయి ఆ తీవ్రవాదులు మనం చనిపోయినప్పుడు కలిసిపోయి సంతాపంలో సైనికులు కూడా పాల్గొన్నారు, ప్రభుత్వ పెద్దలు పాల్గొన్నారు. అంటే అక్కడ తీవ్రవాద ప్రభుత్వం అధికారికంగా ప్రోత్సహించినట్టే కదా. అక్కడ అంతా తీవ్రవాదం ఉన్న తర్వాత దాన్ని ఎదుర్కోవటం కోసం మన వాళ్ళు, మన దేశం సంబంధించి మన సైన్యం పోరాటం చేస్తుంది తప్ప మనంతర మనగా యుద్ధం ఎప్పుడు యుద్ధానికి పూనుకోలేదు. మరి యుద్ధం వద్దనే వారు యుద్ధం వద్దు, నేను కూడా యుద్ధం వద్దని చెప్తున్నా, మంచిదే. కానీ ఇక్కడ యుద్ధం అవసరమా కాదా, యుద్ధం లాభ నష్టాల టాపిక్ కాదు ఇది. యుద్ధం వద్దని చెప్పేవాడు తీవ్రవాదం వద్దు అని ఎందుకు బలంగా చెప్పట్లేదు? ఇక్కడ తీవ్రవాదులను సపోర్ట్ చేసేటువంటి మతంలో కొందరు కావచ్చు, లేదా రాజకీయ వర్గాల కొందరు కావచ్చు, ఆ తీవ్రవాద అనుబంధీకుల్ని స్లీపర్ సెల్స్ని సపోర్ట్ చేసేవారు కూడా ఉన్నారు కదా, వారిని ఎందుకు నివారించట్లేదు? ఇలా చెయ్యొద్దు, ఇలా చేస్తే దేశానికి నష్టం, మరి యుద్ధం వస్తుంది, లేదా కాల్పులు జరుగుతాయి, నష్టం జరుగుతుంది అని ఎందుకు చెప్పట్లేదు అర్థం కాదు. అంటే అలా చెప్తే ఏమవుతుందంటే వారికి ఉన్న లింకు హిందూ మతాన్ని అణిచివేయాలనే ఉద్దేశం కావచ్చు, ఫారిన్ ఫండ్స్ కోసం కావచ్చు, లేకపోతే విదేశీ సిద్ధాంతాలు కావచ్చు. ఇవన్నీ ఏమండి, మన రాజకీయ పార్టీలో మన మన దేశ ప్రజల సంక్షేమం కోరుకోవాలి, మన దేశ ప్రజల బాగోగులు కోరుకో కోరుకోవాలి, అవినీతిని వ్యతిరేకించాలి. కానీ రాజకీయ పార్టీలో